శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో మాఘమాసం యొక్క విశిష్టత మరియు ఈ మాసంలో పాటించాల్సిన విధుల గురించి చెప్పుకుందాం. మాఘమాసం ఎంతో పవిత్రమైనటువంటి మాసము. ఈ మాసంలో నదీ స్నానాలు, సముద్ర స్నానాలు, శ్రాద్ధాలు, దేవతా వ్రతాలు, దేవతలకు పూజలు ఇత్యాదులు చేసుకుంటే వాటి యొక్క ఫలితాలు రెట్టింపై మనకి వస్తాయని చెప్పి ఎన్నో పురాణాలు, ప్రౌఢుల యొక్క వచనము. తృతీయా మాఘమాసస్య సితామన్వంతరా స్మృత తస్యాం యద్దీయతే దానం సర్వమక్షయముచ్యతే. మాఘమాస శుక్లపక్ష తృతీయా తిథికి మన్వంతర అనేటటువంటి పేరు ఉన్నది. ఎందుకంటే ఇవాల్టి రోజున అన్ని మన్వంతరాలు మొదలవుతాయని, ఇవాల్టి రోజున దానములు చేసినచో శుభ ఫలాలు పొందుతారని పురాణ వచనము. మాఘమాసే శితే పక్షే సప్తమీ కోటి భాస్కర తాముపోష్య నరః పుణ్యాం ముచ్యతే నాత్ర సంశయః. మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథిని కోటి భాస్కర అనేటటువంటి నామంతో పిలుస్తారు. ఇవాల్టి రోజున ఉపవాసం ఉన్నచో మోక్షాన్ని పొందవచ్చు అని చెప్పి పై శ్లోకానికి అర్థము. అంతేకాకుండా సూర్యగ్రహణ తుల్యాహి శుక్లామాఘస్య సప్తమి అరుణోదయ వేళాయాం తస్యాం స్నానం మహాఫలం. మాఘ శుక్ల సప్తమిని రథసప్తమిగా పిలుచుకుంటూ ఉంటాం మనం. ఇదే సప్తమి సూర్యగ్రహణముతో సమానం. ఇవాల్టి రోజున సూర్యోదయ సమయంలో స్నానం ఆచరించడంతో ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పి పై శ్లోకానికి అర్థము. యచ్చ తత్ర కృతం పాపం మయా సప్తసు జన్మసు తన్మే రోగంచ శోకంచ భాస్కరీ హంతు సప్తమి జననీ సర్వభూతానాం సప్తమీ సప్తసప్తికే సప్తమ్యాముదితే దేవి నమస్తే రవిమండలే. పూర్వం 7 జన్మలలో చేసినటువంటి పాపాలు ఈ సప్తమి రోజున పోవాలని చెప్పి ఈ శ్లోకం ఉచ్చరిస్తూ స్నానమాచరించాలి. ఆ తరువాత అర్కపత్రం యవా పుష్పం సుగంధం బదరీఫలం తత్పత్రే తామ్రపాత్రే వా యుక్తమానీయం తండులం యజ్ఞసూత్రం ససింధూరం దత్వాచార్ఘ్యం సుశోభనం సర్వపాపం క్షయం యాతి సప్తజన్మ కృతం చయాత్. ఇవాల్టి రోజున తెల్ల జిల్లేడు ఆకులో కానీ తామ్రపాత్రలో కానీ ఎవ్వలు, ఎర్ర పుష్పాలు, చందనము, రేగిపండ్లు, బియ్యము, యజ్ఞోపవీతము, సింధూరము ఇవన్నీ ఉంచి ప్రత్యక్షంగా సూర్య భగవానుడికి కానీ బ్రాహ్మడిలో సూర్యుడిని భావించి అర్ఘ్యములు ఇచ్చి ఇవి దానం ఇచ్చినచో 7 జన్మల పాపం క్షయమవుతుందని చెప్పి పై శ్లోకానికి అర్థము. మాఘమాసేబ్జకే శుక్లే సూర్యం ప్రార్థ్య విశోకభాక్ కృష్ణపక్షేతు మాఘస్య సర్వావాప్తిస్తు సప్తమి. మాఘమాస శుక్లపక్షంలో వచ్చేటటువంటి సప్తమియే కాకుండా కృష్ణపక్షంలో వచ్చేటటువంటి సప్తమి రోజున సూర్యుడికి అర్చన చేసుకోవడంతో అన్ని రకములుగా శుభ ఫలితాలు వస్తాయని చెప్పి పై శ్లోకానికి అర్థము. మాఘశుక్లేతు ద్వాదశ్యాం భీమద్వాదశైక వ్రతి నమో నారాయణేతి యజేత్ విష్ణుం ససర్వత్ర భాగ్.
మాఘమాస శుక్లపక్ష ద్వాదశి తిథిని భీమద్వాదశి అని అంటారు. ఇవాల్టి రోజున విష్ణుమూర్తిని ఆరాధన చేసుకోవడం ఎంతో ఉత్తమమైనదని పై శ్లోకానికి అర్థము. అంతేకాకుండా ఇదే మాఘమాసంలో పౌర్ణమి, అష్టమి, అమావాస్య తిథులలో శ్రాద్ధాదులు చేస్తే ఎంతో ఉత్తమమైనటువంటిది అని చెప్పి పురాణ వచనము. రాబోయే వీడియోలో మహాశివరాత్రి ఎలా ఉద్భవించింది, ఆ రోజున ఎటువంటి వ్రతాలు ఉపవాసాలు ఆచరించాలనేటటువంటి విషయం పురాణాల్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా చెప్పుకుందాం. ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయగలరు. స్వస్తి.